Welcome to TEERPU nine T V News. పాలన సక్రమంగా నడిపే సత్తా లేని దద్దమ్మ రేవంత్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ దర్యాప్తు పేరుతో అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అసెంబ్లీ గౌరవాన్ని దిగజార్చే ప్రతీకార చర్యలకు దిగుతున్నారు. ఈ చర్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఉప్పల్ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ప్రజా సమస్యల నుండి దృష్టి మళ్లించేందుకు చేసే ఇలాంటి నీచ రాజకీయ నాటకాలకు ముగింపు పలికి పాలన మీద దృష్టి పెట్టాలని సూచించారు. ప్రాణాధారమైన కాళేశ్వరం ప్రాజెక్టును అపవాదులకు గురి చేయకుండా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ స్వాభిమానాన్ని దెబ్బతీసే ప్రయత్నాలపై బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ఈ రోజున కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ప్రపంచం చెప్పుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వము రైతులకు నీళ్లు ఇవ్వకుండా మరి ఇరవై నెలల నుంచి వెళ్ళి మరి రైతాంగాన్ని అంతా నాశనం చేసుకుంటూ, డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఆ రైతులను మోసం చేస్తుంది. రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నారు. అట్లే మరి కాంగ్రెస్ పార్టీని గెలిని గెలిని కొట్టే పరిస్థితులు వచ్చినాయి.